హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక మనకు సెప్టెంబర్ పదిహేడవ తేదీ పుష్యమి నక్షత్రం వచ్చింది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో. మరి ఈ రోజు కార్యసిద్ధి సమయం, ఈ సమయంలో ఒక గంట సమయాన్ని అస్సలు మిస్ అవ్వద్దు. ఈ సమయాన్ని యూస్ చేసుకున్నారంటే ఇల్లు ఒళ్ళు అంతా కూడా బంగారమే. అలాంటి ఒక అద్భుతమైన ఒక పరిహారం అని చెప్తాను, గోల్డ్ పర్చేస్ చేసే ఒక పరిహారం. అయితే ఈసారి మనకు పితృపక్షాల్లో వస్తున్నటువంటి పుష్యమి నక్షత్రం, అది కూడా మనకు బుధవారం స్టార్ట్ అవుతోంది, గురువారం ఉదయం ఎండ్ అవుతోంది. మరి ఈ పితృపక్షాల్లో వచ్చేటటువంటి ఈ పుష్యమి నక్షత్రం రోజు బంగారం కొనచ్చా? ఎందుకంటే పుష్యమి నక్షత్రం కోసమే చాలా మంది ఎదురు చూస్తూ డబ్బులు కూడబెట్టుకుని డబ్బులు చేతిలో పట్టుకుని ఎదురు చూస్తుంటారు, పుష్యమి నక్షత్రం ఎప్పుడు వస్తుందా, బంగారం ఎప్పుడు కొందామా అని. మరి అలాంటి వాళ్ళు ఈసారి ఈ పితృపక్షాల్లో బంగారం కొనచ్చా? లేదంటే మనం ఏదైనా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం, అంటే మనీ పరంగా ఏదైనా కొనటమో లేకపోతే ఎక్కడైనా పెట్టుబడులు పెట్టటమో ఎలా చేస్తుంటాం. అంటే సపోజ్ ఎలా అంటే ఒక కొత్త బైక్ కొనటం, ఇల్లు ఏదైనా అప్పుడు రిజిస్ట్రేషన్ పెట్టుకోవటం, ల్యాండ్ కొనటం, రిజిస్ట్రేషన్ పెట్టుకోవటం, ఎక్కడైనా డబ్బులు ఇన్వెస్ట్ చేయటం, బిజినెస్ మొదలు పెట్టడం, లేదు బంగారం కొనటం. ఇలా ఏంటంటే మనకు ఏదైనా ఒక కొత్త వస్తువుని ఇంటికి తెచ్చుకోవటం, ఒక ప్రాపర్టీను మనం కొనుక్కోవటము లేదా రిజిస్టర్ చేసుకోవటము ఇలా ఉంటుంది. ఎందుకు మనకు పుష్యమి నక్షత్రంలో ఏదైతే మనం కొంటామో, మన ఇంటికి తీసుకువచ్చుకుంటామో అది వస్తువు కానీ ప్రాపర్టీ కానీ ఏదైనా అవనివ్వండి, బంగారం కానీ మళ్ళీ శాశ్వతంగా మన దగ్గరే ఉండిపోతుంది, అస్సలు బయటకు వెళ్ళదు. బంగారం అయితే తాకట్టుకు వెళ్లాల్సిన పని లేదు, ఇల్లు ల్యాండ్ బైకులు అయితే మళ్ళీ కొనాల్సిన అవసరం ఉండదు, రీసేల్ అవసరం ఉండదు, ఏమీ ఉండదు, శాశ్వతంగా మన దగ్గర ఉండిపోతాయి. కాబట్టి పుష్యమి నక్షత్రానికి అంతటి ఒక శక్తి ఉంది. మరి మనం ఎన్నో ఎపిసోడ్లు చెప్పుకుంటూ వస్తున్నాము. ఈ పుష్యమి నక్షత్రం, గురు పుష్యమి నక్షత్రం వచ్చినప్పుడు కార్యసిద్ధి సమయం ఎప్పుడు, ఆ సమయంలో మనం ఏం చెయ్యాలి, బంగారం ఎప్పుడు కొనాలి, ఎలా కొనాలి అని మనం చెప్పుకుంటూ వచ్చాం. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈరోజు పితృపక్షాల్లో వచ్చినటువంటి ఈ పుష్యమి నక్షత్రం, అది కూడా గురువారం ఎక్కువసేపు లేదు. మరి ఏం చెయ్యాలి ఈ రోజు, బంగారం కొనొచ్చా లేదా? మరి బంగారాన్ని కొనటం కంటే కూడా ఇంకా మాకు రెట్టింపు ఫలితం రావాలి అన్నప్పుడు ఏ ఒక్క పరిహారం ఈరోజు చేసుకుంటే బంగారం కొన్నదానికంటే కూడా ఇంకా రెట్టింపు పుణ్యం మీకు వస్తుంది, ఆ ఫలితం మీకు దక్కుతుంది. ఏం చెయ్యాలి, కార్యసిద్ధి సమయం ఏంటి, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నం చేసి వదిలేసేయండి, ఇంకెక్కడికి వెళ్లాల్సిన పని పడదు. ఈయన దగ్గర ఒక్కసారి జ్యోతిష్యానికి వెళ్తే రెండవ చోటికి వెళ్లాల్సిన అవసరం లేకుండా కూడా మీకు చేస్తారు. ఎందుకంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ కూడా రిజల్ట్ అనేది ఇస్తారు. ఎంత మొండి సమస్యను ఇచ్చినా కూడా ఈయన దాన్ని ఒక ఛాలెంజింగ్ గా తీసుకుని సాల్వ్ చేస్తూ ఉంటారు. ఎంతో మంది జీవితాల్లో వెలుగును నింపారు, ఎంతో మంది ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేశారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేయండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు పుష్యమి నక్షత్రం ఎప్పుడు వచ్చింది అంటే సెప్టెంబరు పదిహేడవ తారీఖు బుధవారం రోజున ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలకు మొదలవుతుంది. సెప్టెంబరు పద్దెనిమిదవ తారీఖు గురువారం ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలకి ముగుస్తుంది పుష్యమి నక్షత్రం. మరి ఎప్పుడు వచ్చింది? పితృపక్షాల్లో వచ్చింది. పితృపక్షాల్లో బంగారం కొనచ్చా? ఇష్టమైన బైకులు కొనచ్చా? కారు కొనచ్చా? ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయొచ్చా? ఇల్లు రిజిస్ట్రేషన్ చేయొచ్చా? బిజినెస్ మొదలు పెట్టచ్చా అంటే కాదు. మన జీవితంలోకి ఏవి కొత్త ప్రయత్నాలు చేయకూడదు, బంగారం కొనకూడదు. ఇలా మనకు ఇంటికి తీసుకొచ్చి ఇలాంటివి ఏవి కూడా మనం కొనకూడదు. ఎందుకంటే ఈ పదిహేను రోజులు ఏవైతే ఉన్నాయో పితృదేవతల కోసం కేటాయించిన రోజులు. వాళ్ళని తలుచుకోవాలి, వాళ్ళని స్మరించుకోవాలి, వాళ్ళని గుర్తు చేసుకోవాలి, ధ్యానం చేసుకోవాలి. అలాగే వాళ్ళ పేరు మీద దాన ధర్మాలు చెయ్యాలి, వాళ్ళకు చేయాల్సిన పితృకర్మలన్నీ చేసుకోవాలి. వాళ్ళ కోసం ఒక పిడికుడు మెతుకులనైనా సరే ఒక కాకికో దేని ఒక పక్షికో దేనికో ఒకదానికి పెట్టాలి.
ఎందుకు అంటే మనం సంవత్సరం అంతా ఏం చేసినా చెయ్యకపోయినా కానీ ఈ పితృపక్షాల్లో మనం ఏది చేసినా కూడా అది పితృదేవతలకి చెల్లుతుంది. అది తీసుకుని పితృదేవతలు సంతృప్తులవుతారు. మనం తెలుసో తెలియకో చేసిన తప్పులో పొరపాట్లు ఏవైనా అవనివ్వండి, క్షమించేస్తారు. ఇప్పుడు మనం ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఒక భగవంతుడి దగ్గరికి వెళ్ళినా ముడుపు కట్టినా కూడా ఫస్ట్ దేవుడు ఏం చూస్తాడో తెలుసా అండి? వాళ్ళ అమ్మా నాన్నలను తలుచుకుంటున్నాడా లేదా ఈ వ్యక్తి, వాళ్ళకి చేయవలసిన కర్మలన్నీ చేస్తున్నాడా లేదా, వాళ్ళ ఇంటి దేవుణ్ణి పూజిస్తున్నాడా లేదా, తలుస్తున్నాడా లేదా, ఫస్ట్ ఈ రెండు చూస్తాడండి భగవంతుడు. మనం ఇవన్నీ సక్రమంగా చేస్తున్నట్టయితే భగవంతుడు కూడా సరే ఇవన్నీ సరిగ్గా చేస్తున్నాడు, వీడు మంచివాడే అని మన కోరికలు తీర్చేస్తాడు. లేకపోతే వాళ్ళ అమ్మా నాన్నల్నే పట్టించుకోలేదు, ఇంటి దేవుడినే పట్టించుకోలేదు, ఇలాంటి వాడికి సహాయం చేయటం ఏంటి అంటూ నిర్లక్ష్యం చేస్తాడు. కాబట్టి ఈ పితృపక్షాల్లో మీరు ఏం చేసినా చెయ్యకపోయినా మీ మీ కుటుంబం ఆచారాలు అనేవి ఉంటాయి, దానికి తగ్గట్టుగా మీరు ఫాలో అయిపోండి. తెలుసో తెలియకో మన నిత్య జీవితంలో ఎన్నో తప్పులు పొరపాట్లు చేస్తాం. మన పెద్దవాళ్లకు చెడ్డ పేర్లు తెచ్చిపెడతాం, వాళ్ళ వాళ్ళని మాటలు పడేటట్టు చేస్తూ ఉంటాం. పైలోకాలకి వెళ్ళినా కూడా వాళ్ళని తలవకుండా వాళ్ళకి ఏది చేయకుండా వాళ్ళని బాధ పెడుతూ ఉంటాం. కనీసం మనం అప్పుడప్పుడు అయినా కూడా అమ్మా నాన్నల్ని తలుచుకోవాలి. వారి పేరు మీద ఒక పట్టెడు మెతుకులు ఎవరికైనా పెట్టటమో, దానం చెయ్యటమో, పశు పక్షాదులకు పెట్టటమో ఎలా చేస్తే ఆత్మ సంతృప్తులు అవుతారు, నేరుగా వాళ్లకు చెందుతాయి. కాబట్టి వాళ్ళ అనుగ్రహం కోసం, వాళ్ళ తృప్తి కోసం ఈ పదిహేను రోజులు కూడా వాళ్ళ కోసం కేటాయించాలి. బంగారం కొనకూడదు, కొత్త వస్తువులు ఏమీ తెచ్చుకోకండి. ఇలా చెయ్యాలి. మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా, ఎన్ని వ్రతాలు యజ్ఞయాగాదులు చేసినా కూడా మన తల్లిదండ్రుల అనుగ్రహం మనకు లేకపోతే ఏవి ఫలించవండి. మన పితృదేవతల అనుగ్రహం మనకు ఏది ఉంటుందో అప్పుడు మనం యజ్ఞ యాగాదులు చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా ఒక దీపం పెట్టేస్తే రెండు చేతులు ఎత్తి దండ పెడితే కూడా చాలు, అంత ప్రతిఫలం మనకు వస్తుంది. కాబట్టి తల్లిదండ్రులని శాంతింపజేసుకోవాలి, వాళ్ళ అనుగ్రహం మనకు కావాలి. మరి మనం ఎప్పుడూ కూడా పుష్యమి నక్షత్రం రోజు అంటే ఈసారి బుధవారంతో కలిసి వచ్చింది, గురువారం ఉదయానికే ముగిసిపోతుంది ఈ పుష్యమి నక్షత్రం. అయితే ఇక్కడ మనకు గురువారంతో కలిసి వచ్చిన రోజుని గురు పుష్యమి నక్షత్రము. ఆ రోజు బంగారం కొంటేనే అత్యధిక ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఎటు చూసినా ఇది మనకు బంగారం కొనటానికి అనువుగా లేదు. ఏం ప్రాపర్టీస్ కొనకండి, ఇన్వెస్ట్ చేయకండి, రిజిస్ట్రేషన్స్ చేసుకోకండి. మనం నార్మల్గా లక్ష్మీ అనుగ్రహం కోసం గురు పుష్యమి నక్షత్రాన్ని యూజ్ చేసుకుంటాం. మన ఆస్తులు పాస్తులు రెట్టింపు చేసుకోవటానికి యూజ్ చేసుకుంటాం. మన కొన్న వస్తువులు మన దగ్గర శాశ్వతంగా ఉండిపోవటానికి ఆ ఆ సమయాన్ని ఉపయోగించుకుంటాం. మరి మన పితృదేవతల అనుగ్రహం మన మీద ఉంటే మనకు ఇంకెంత ఫలితం వస్తుంది చెప్పండి. ఇక్కడ ఇదివరకు చెప్పుకున్నాం, పితృదేవతల అనుగ్రహం లేనిదే ఎలాంటి యజ్ఞ యాగాదులు చేసిన ఫలితం ఉండదు అని. అలాంటప్పుడు పితృదేవతల అనుగ్రహం ఉంటే మనం ఏదైనా కూడా చేసుకోవచ్చు కదా. మరి అలాంటప్పుడు మాకు బంగారం కొనాలని ఎదురు చూస్తూ ఉన్నామండి, ఈసారి ఎలా అయింది ఏంటి, మాకు ఆ బంగారం కొన్నంత రెట్టింపు ఫలితం మాకు కావాలండి అంటే దానికి మించిన రెట్టింపు ఫలితం మీకు అందుతుందండి. ఎందుకంటే ఇక్కడ పితృదేవతలకు ఒక చిన్న పరిహారం చెప్తాను, అది చేశారంటే వాళ్ళు ప్రసన్నమైపోతారు. వాళ్ళ అనుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంటుంది. పెద్దవాళ్ళ పూర్వీకులు పితృదేవతలు ఆశీర్వాదాలు ఎవరి మీద అయితే ఉంటాయో వాళ్లకు ఎలాంటి కర్మలు దోషాలు కూడా అంటవండి. వాళ్ళని ఒక్కరిని మనం మంచిగా చూసుకుంటే చాలు, మంచిగా తలుచుకుంటే చాలు, వాళ్ళ ఆశీర్వాదాలు మన మీద ఉంటే చాలు. మరి ఏం చేయాలి అంటే కనుక మనకు సెప్టెంబర్ పదిహేడవ తారీఖు బుధవారం సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపు ఒక్క దీపం పెట్టాలండి. మీరు ఈ ఏదైనా దీపం, మట్టి దీపమైనా మీ ఇష్టం, ఇంట్లో మీరు ఏది వెలిగించుకుంటారో అలాంటిది ఒక దీపం దక్షిణ దిశగా పెట్టండి. మరి దక్షిణ దిశని చూడాలా అంటే కాదు, దక్షిణ దిశకి చూడాల్సిన అవసరం లేదు. తూర్పుకు చూడొచ్చు, ఉత్తరం వైపు చూడొచ్చు. అంటే ఆ దిక్కున మీరు పెడుతున్నారు. ఎందుకంటే పెద్దవాళ్ళ పటాలు, ఫోటోలు ఏవైతే ఉన్నాయో దక్షిణం వైపు పెడతాం కాబట్టి అక్కడ దీపాన్ని వెలిగించుకోండి. అయితే ఈ దీపంలోకి మీరు ఏం చేస్తారు అని అంటే గనక నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి దీపం వెలిగించండి. ఆ తర్వాత ఒక స్పూను నువ్వులు తీసుకొని ప్రమిదలో చుట్టూ కూడా వేయండి. అంటే ప్రమిదలోకే పడాలి, ఆ ప్రమిద చుట్టూ కూడా వేయాలి. ఇక్కడ వేస్తూ మీరు ఒక మంత్రాన్ని అయితే చెప్పుకోవాల్సి ఉంటుంది. అది మీరు ఇరవై ఒక్కసారి కానీ లేదా నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. ఎందుకంటే మీరు ఈ ఒక్క మంత్రాన్ని చెప్పుకోవటం వల్ల పితృదేవతలు మీ పట్ల చాలా అనుగ్రహం అన్నది వాళ్లకు ఉంటుంది, సంతృప్తులవుతారు. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం నమః పితృభ్యం స్వదా, ఓం నమః పితృభ్యం స్వదా. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్ మీద ఇస్తాను. దీన్ని ఇరవై ఒక్కసారి నుంచి నూట ఎనిమిది సార్లు చెప్పుకోవచ్చు. మీరు ఇలా ధ్యానించుకున్నాక ఏం చేస్తారో అది పూర్తిగా ఆ దీపం ఏదైతే ఉందో ఒత్తులు వాటంతట అవే కాలిపోయి దీపం దానంతట అదే కొండెక్కాలి. అప్పుడే మీ పితృదేవతల అనుగ్రహం మీకు దక్కినట్టు. అంతేకాని మనంతట మనం దాన్ని డిస్టర్బ్ చేయకూడదు, కొండెక్కేలాగా చేయకూడదు. ఫ్యాన్ వేయటమో, మనం కదలటమో, గాలి ఊదటమో, కదిలించటమో, ఇంకా ఎంతసేపు అంటూ ఏదో ఒకటి చెయ్యటమో అస్సలు చెయ్యకండి. మన ఒత్తులు కాలిపోయినప్పుడే మనకు దేవుడి దగ్గర నుంచైనా మన పితృదేవతల నుంచైనా కూడా మన పూజ ఏదైతే ఉందో, మన సంకల్పం ఏదైతే వాళ్ళు తీసుకున్నారో వాళ్ళ అనుగ్రహం మన మీదకి ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎలా ఎంతసేపు వెలుగుతుందో అలా అంతసేపు కూడా వెలగనివ్వండి. మీ కోరిక చెప్పుకోండి. ఏం చెప్పుకుంటారు? ఇంటిని ప్రశాంతంగా ఉంచమని, ఇంట్లో గొడవలు లేకుండా ఉండమని, ఏ పని చేసినా, ఏ పని మొదలుపెట్టి నష్టాలు లేకుండా లాభాలు రావాలని, ఎక్కడ పెట్టుబడులు చేసినా, ఏమి కొన్నా అన్నింటా కూడా విజయాలే ఉండాలని, పిల్లలని కుటుంబాన్ని ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా చూసుకోమని, తెలుసో తెలియక తప్పులు చేస్తే కూడా మన్నించమని, వంశాన్ని కాపాడుకురమ్మని కోరిక చెప్పుకోండి, సంకల్పం చెప్పుకోండి. ఎందుకంటే మన వంశాన్ని కాపాడేది మన పితృదేవతలేనండి ముందుగా. అందుకే వాళ్ళ ఆశీర్వాదం మనకెప్పుడు కూడా ఉండాలి. ఈ ఒక్క పరిహారం చేసుకున్నారంటే పితృదోషాలు, పితృశాపాలు ఇలాంటివి ఏవైనా ఉంటే కూడా తొలగిపోతాయి ఈ పితృపక్షాల్లో. కాబట్టి మీరు ఏవి కొనటమో, ఇంటికి తెచ్చుకోవటమో, కొత్త వస్తువులు ఇలాంటివి చేయకండి. బంగారం అస్సలు కొనకండి. ఈ మాసంలో వస్తున్న ఈ పుష్యమి నక్షత్రం రోజు ఇది కేవలం పితృదేవతలకు కేటాయించినటువంటి ఒక మాసం. వాళ్ళ కోసమే ఏది చేసినా కూడా చెయ్యండి. వాళ్ళ ఆశీర్వాదం, అనుగ్రహం మీ మీద ఉంది అంటే మీ జీవితం ఎంతో ఉన్నత స్థానానికి వెళ్తుంది. ఎప్పుడైతే మనం పితృదేవతల్ని మర్చిపోతామో అప్పుడే మనకు సకల దరిద్రాలు చుట్టుకుంటాయి, సకల కష్టాలు, బాధల్ని మనం అనుభవించాల్సి వస్తుందని గుర్తు చేసుకోండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా, ఆనందంగా, హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.